ఓం విఘ్నేశ్వరాయ నమః, సరస్వత్యై నమః, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. ఈ రోజున మనం చర్చించకపోయేటువంటి సబ్జెక్ట్ ఏమిటంటే, దేవుడు అంటే ఎవరు, ఎక్కడున్నాడు, ఎలా ఉంటాడు. దేవుని గురించి మనం చర్చించుకోబోతున్నాం. చాలామందికి తెలియనటువంటి విషయం ఏమిటంటే, దేవుడు అనేటువంటి వాడు ఒక రూపంలో ఉంటాడని, ఆయన వస్తాడని, మనకు వచ్చి మనల్ని రక్షిస్తాడని అలా పురాణ గాథల్లో మనకి చెప్పడం జరుగుతూ ఉంటుంది. చాలామంది అదే భావనలో ఉంటారు. దేవుడు అంటే ఒక ఒక వ్యక్తి, ఆయన వస్తాడు, ఆయన చూస్తాడు, ఇట్లా అనుకుంటూ ఉంటారు. కానీ వాస్తవానికి అది కాదు. పురాణ కథలన్నీ కూడా మనం మనం తెలుసుకోవడానికి, మనం అసలు భగవంతుడు అంటే ఏమిటో తెలుసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం పురాణ కథలు. ఆ కథలన్నీ జరిగినటువంటివి, ఇలా జరిగింది, ఇలా జరిగింది అని చెప్పేటువంటి కథలు. వాస్తవానికి అసలు భగవంతుడు అంటే ఎవరు అనేటువంటి చర్చకు గన వస్తే వేదాలన్నీ కూడా ఏం చెప్తున్నాయంటే, అహం బ్రహ్మస్మి, అహం బ్రహ్మస్మి, అయమాత్మ బ్రహ్మ, ఇలా చెప్తూ ఉన్నాయి. ఏమిటయ్యా బ్రహ్మ అంటే భగవంతుడు. భగవంతుడు అంటే ఎవరంటే ఎవరో కాదయ్యా, నువ్వే భగవంతుడివి, సాక్షాత్ నీవే భగవంతుడివి అని చెప్తూ ఉన్నాయి వేదాలు. అది ఆ స్థితికి వెళ్ళాలంటే ముందు మనం పురాణ కథలు వినాలి, విగ్రహాలకు విగ్రహాలకు ఆరాధన చేయాలి. నెమ్మది నెమ్మదిగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆ భగవంతుడిని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయవచ్చు. అలా కాకుండా ఒక్కసారే భగవంతుడు అనేటువంటి వాడు ఆకారం లేనటువంటి వాడు, నిరాకారుడు, నిర్గుణుడు, నిర్మలమైనటువంటి వాడు, అదృశ్యమైనటువంటి వాడు కనపడ్డు అని ఇలా చెబితే ఎవ్వరికీ అసలు భగవంతుడు అంటే అసలు అర్థమే కాదు. అందుచేతనే మన పూర్వీకులు, మహర్షులు, వ్యాసుడు, అలాంటి నారదుడు, అలాంటి మహానుభావులందరూ ఏం చేశారంటే, ఆయనకి భగవంతుడికి ఒక రూపాన్ని కల్పించి, ఒక రూపాన్ని ఈ రూపంలో ఈయన ఇలా చేశారు, ఈ అవతారం ఎత్తి ఇలా చేశారు, ఈ అవతారం ఎత్తి ఇలా చేశారు అని మనకి తెలియపరచడానికి ఆ పురాణాలన్నీ కూడా మన కోసమే రచించబడ్డాయి. అంతేగాని వాళ్ళేదో బంగారం కోసము, డబ్బు కోసము, కీర్తి కోసము రచించినటువంటివి కానే కాదు. ఇంతకీ భగవంతుడు అంటే ఏమిటయ్యా అంటే, ఆకారము లేనటువంటి వాడు. ఆయన్ని ఎలా తెలుసుకోవడం? ఏదో గాల్లో దేవుడు ఉన్నాడు, ఆకారం లేదంటే అసలు ఎట్లా? ఏ ఆకారాన్ని లేకుండా మనం ఊహించుకోవడం చాలా కష్టం. సామాన్యులకి అతి కష్టమైనటువంటిది అది. అందుచేత ఒక ఆకారాన్ని సృష్టించి ముందు విగ్రహారాధన నేర్పి ఆ విగ్రహాన్ని ఆరాధిస్తూ ఆరాధిస్తూ భగవంతుడి గురించి పూర్తి విషయాలు తెలుసుకుంటూ ఆఖరికి నిరాకార పరబ్రహ్మని మనం తెలుసుకోవడం, ఇది ఒక స్టెప్. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిన తర్వాత డాబా మీదకి వెళ వెళ్ళిపోయి ఆకాశంలో ఆకాశాన్నంతా చక్కగా చూడగలుగుతాము. అలాగే భగవంతుడు కూడా అలాగే ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఆ భగవంతుని తెలుసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలే ఈ కథలన్నీ. మనం చేయవలసింది ఏమిటంటే ఆ నిరాకార పరబ్రహ్మని తెలుసుకోవడానికి నిరంతరము మనము ఆయన కోసం ఎంతో శ్రమ పడవలసి ఉంటూ ఉంటుంది. మన తల్లిదండ్రులు ఏం చెప్తుంటారంటే, నాయన గుడికి వెళదాం, గుడికి వెళ్ళి అదిగో దేవుడు దండం పెట్టు, నమస్కారం చేయి, అలాగే అలాగే అని మనం చెప్తూ ఉంటాం. చిన్నపిల్లలప్పుడు అలాగే చెప్పాలి. ఆ తరువాత వయసు ఎదిగే కొంది, యుక్త వయసు వచ్చే కొంది భగవంతుడి గురించి పూర్తి వివరణ వారికి ఇవ్వవలసి ఉంటుంది. లేకపోతే అలా కాకుండా పెద్దయిన పెద్దయ్యాక కూడా అన్నీ తెలిసినప్పుడు కూడా వెళ్ళి గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టమంటే ఆ ఏముందిరా గుళ్ళో రాయే కదా అనేటువంటి భావన, చులకన భావన వాళ్ళకి ఏర్పడుతూ ఉంటుంది. అందుచేత ఈ భగవంతుడి గురించి ఒక గొప్పతనం వాళ్ళకి తెలియకపోవటం వల్ల ఈ భక్తి అనేటువంటిది సన్నగిలిపోతుంది. భక్తి చేయలేకపోతున్నారు. ఆ ఏముంది గుళ్ళోకి వెళ్ళి దండం పెట్టుకుంటే ఏమొస్తుంది అన్నటువంటి అభిప్రాయానికి వాళ్ళు రావడం జరిగింది. కానీ భగవంతుడు చేయలేనటువంటి పని లేదు. ఆయనకి ఏదైనా సాధ్యం. మనకి ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. సూర్య భగవానుడు ఎంత వెలుగునిస్తున్నాడు, ఆయన ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాడు. సముద్రంలో నీరుని ఆవిరి చేస్తున్నాడు. ఆ నీటి ఆవిరిని మేఘాల రూపంలో వాయుదేవుడు తీసుకువెళుతున్నాడు. అలా కొన్ని కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత అక్కడ చల్లగా చెట్ల గాలికి అక్కడ వర్షించడం జరుగుతుంది. వర్షించిన తర్వాత అవి నదులులా ప్రవహించడం జరుగుతుంది. ఆ కొండలలో కోనల్లో ప్రవహించేటువంటి నదులు ఎన్నో వేల మంది, లక్షల మందికి తాగడానికి నీరు, పంటలు పండించుకోవడానికి నీరు, అనేక రకాలైనటువంటి కార్యక్రమాలకి నీటిని ఉపయోగించుకుంటూ అవి ఆఖరికి సముద్రంలో కలిసిపోతున్నాయి. ఇది ఈ ప్రక్రియ అంతా కూడా ఎవరు చేస్తున్నారు? ఒక ప్రశ్న మనం వేసుకుంటే, ఇది ఎవరి వల్ల సాధ్యం కాదు. ఏ మానవ మాత్రుడికి కూడా సముద్రంలో నీరు ఆవిరి చేయటం ఎవరికి సాధ్యపడదు. మేఘాలని అలా పైకి పంపించడం సాధ్యపడదు. అలా వర్షాలు కురిపించడం సాధ్యపడదు. నదులు తయారు చేయడం సాధ్యపడదు. నదులైతే అవి సహజంగా ఏర్పడినవి, ఏర్పడినటువంటి వాటికి ఆనకట్టలు కట్టి నీటిని క్రమబద్ధీకరణ చేయగలరేమో గాని నదులను నదులను సృష్టించలేరు. ఇదంతా కూడా ఆ పరమాత్మ ఒక్కడే చేయగలడు. ఇది కనపడకుండా చేసేటువంటి అద్భుతమైనటువంటి శక్తి సంపన్నుడైనటువంటి పరమాత్మ యొక్క మహిమ. ఇవన్నీ కూడా పిల్లలకు తెలియజేస్తూ ఉండాలి. సూర్యభగవానుడు మన శాస్త్రాల్లో మేము చదువుకునే రోజుల్లో మా మాస్టర్ గారు ఏం చెప్పారంటే, సూర్యుడు ఒక గోళం, ఒక మండుతున్నటువంటి అగ్నిగోళం, అది మండుతూ ఉంటుంది అని చెప్తూ ఉన్నారు. కానీ ఆ సూర్యుడు ఎన్నో కోట్ల సంవత్సరాల నుండి అలా భగభగ మండటం జరుగుతుంది. మా మాస్టర్ గారు, సైన్స్ మాస్టర్ గారే ఇంకొక మాట కూడా చెప్పారు. సూర్య భగవానుడు మండాలంటే ఆక్సిజన్ కావాలి. ఏదైనా మనం ఏదైనా ఒక కొవ్వొత్తిని వెలిగించాలంటే ఒక ఆక్సిజన్ లేకుండా ఆ కొవ్వొత్తి వెలిగేటువంటి అవకాశం లేదు. ఆ కొవ్వొత్తి వెలగాలంటే ఆక్సిజన్ కావాలి. ఆక్సిజన్ ఆక్సిజన్ లేకపోతే కొవ్వొత్తి ఆరిపోతుంది. అలాగే మాకు మాస్టర్ గారు మాకు ప్రయోగం చేసి చూపించారు. ఒక కొవ్వొత్తిని వెలిగించి దాని మీద ఒక గాజు గ్లాసుని బోర్నించిన బోర్లించినట్లయితే కొంతసేపు వెలిగి కొవ్వొత్తి ఆరిపోయింది. అప్పుడు మా మాస్టర్ గారు అడిగారు, ఎరా ఎందుకు ఆరిపోయింది కొవ్వొత్తి అని. అప్పుడు మనకి తెలియదు కదా, మాస్టర్ గారే చెప్పారు. ఏమని, ఈ గాజు గ్లాసులో ఉన్నంత ఆక్సిజన్ అంతా పీల్చుకున్న తర్వాత ఆక్సిజన్ అయిపోయింది, ఆక్సిజన్ అయిపోయిన తర్వాత ఆ కొవ్వొత్తి ఆరిపోయింది అని మనకి పాఠం చెప్పడం. ఓహో, ఆక్సిజన్ ఉంటేనే ఆ కొవ్వొత్తి వెలుగుతుంది, లేకపోతే వెలగదు, మండ మంట మండేటువంటి అవకాశం లేదు అనేటువంటిది మనకు తెలిసింది. ఈ ప్రయోగాన్ని మనం బాగా విశ్లేష విశ్లేషణ చేస్తే మరి సూర్యుడు కొన్ని కోట్ల సంవత్సరాల నుండి మండుతూ ఉన్నాడు. మరి అక్కడ ఏ ఆక్సిజన్ ఉంది ఆలోచించండి. ఒకవేళ ఆక్సిజన్ ఉంటే అది అయిపోవాలి కదా. కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి అలా మండుతూనే ఉంది, ఇంతవరకు ఏమి ఇబ్బంది లేదు. అయితే మరి అక్కడ ఆక్సిజన్ ఉన్నది అయిపోవాలి కదా, అయిపోకుండా ఎలా ఉన్నది చూడండి. అయితే అక్కడ ఆక్సిజన్ ఉత్పత్తి కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఆక్సిజన్ ఉత్పత్తి జరుగుతుంది, ఖర్చు అవుతుంది. ఇదంతా అలౌకికంగా జరుగుతూ ఉంటుంది. ఏ మానవ మాత్రుడు చేయలేడు. సూర్యగోళాన్ని ఎవరు మండించలేరు, ఇంకొక సూర్యుని ఎవరు తయారు చేయలేరు.
అంత అద్భుతమైనటువంటి శక్తి ఆ పరమాత్మకే ఉన్నది. అందుచేత అదేదో సహజంగా ఏర్పడింది అని సైన్సిస్టులు చెప్తున్నా అది వాస్తవం కాదు. ఆఖరికి పెద్ద పెద్ద సైన్సిస్టులు కూడా ఏమిటయ్యా ఎట్లా మండుతుంది ఈ గ్రహాలు, ఇవన్నీ ఎట్లా తిరుగుతున్నాయి, ఒకదాన్నొకటి ఢీ కొట్టుకోకుండా ఆకాశంలో ఊయలలు ఊగుతూ అన్ని గ్రహాలు ఎలా తిరుగుతున్నాయి అని చెబితే అని అడిగితే సైంటిస్టులు అందరూ కూడా ఏమన్నారంటే ఈ సృష్టిని ఆర్డర్ చేసేటువంటి ఒక ఎవరో ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉన్నది అని సైన్సిస్టులు కూడా ఒప్పుకున్నారు. సైన్సిస్టులు కూడా అంతుపట్టనటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఆ పరమాత్మది. అందుచేత కేవలం ఆ సూర్యుడు గోళం అనుకోవడానికి అవకాశం లేదు, ఈ భూమి గోళం అనుకోవడానికి అవకాశం లేదు. అందుచేత ఇలా అద్భుతమైనటువంటి శక్తి కలిగినటువంటి వాడు పరమాత్మ. అలాగే మన ఋషీశ్వరులు కూడా అదే చెప్పారు. ఈ సృష్టిని అంతా కూడా నడిపించేటువంటి శక్తి ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉన్నది నాయన, ఆమెయే గాయత్రి. అక్కడి నుంచి ఒకదాన్ని ఒకటి ఒకదాన్ని ఒకటి పుట్టుకుంటూ వచ్చాయి అని మన ఋషీశ్వరులు చెప్పడం జరిగింది. కానీ అయితే మరి ఇంతకీ భగవంతుడు ఎక్కడున్నాడు? కనిపించకుండా ఇంతటి జగత్తుని ఎట్లా నడిపిస్తున్నాడు అని మళ్ళీ ఋషులకు మళ్ళీ అనుమానం వచ్చింది. అంచేత అప్పుడు భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలు అద్భుతమైన శ్లోకాలు ఉన్నాయి. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశ అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢ నిమాయయ అని అద్భుతమైనటువంటి శ్లోకం అర్జునుడికి చెప్పడం జరిగింది. అంటే ఈశ్వర సర్వభూతానాం, ఈశ్వరుడు పరమేశ్వరుడు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని నువ్వు అనుకోక్కర్లేదయ్యా, ఎక్కడో లేడయ్యా, నీలోనే ఉన్నాడు. నీవు మాట్లాడేటువంటి మాట, నీవు చూచేటువంటి చూపు, నువ్వు పీల్చేటువంటి గాల్లో, నీవు చేసేటువంటి పనుల్లో సర్వం నీలో శక్తి శక్తివంతమై చైతన్య శక్తి స్వరూపంలో ఉన్నాడయ్యా అన్నారు. ఆ చైతన్యం అనేటువంటి ఆ శక్తియే పరమాత్మ. అంచేత అహం బ్రహ్మస్మి, నీవే బ్రహ్మవు, కానీ నీవు ఆ విషయాన్ని గ్రహించలేకపోతున్నావు అని మనకి ఋషీశ్వరులు క్లియర్గా చెప్పారు. అలాగే ఒక బల్బు వెలగాలన్నా ఒక ఫ్యాన్ తిరగాలన్నా కరెంటు చాలా ముఖ్యం. ఫ్యాన్ ఉన్నంత మాత్రాన్నే దానంతట అది తిరగలేదు, బల్బు ఉన్నంత మాత్రాన్నే దానంతట అది వెలగలేదు. అలాగే కరెంటు ఉంటే గాని బల్బు వెలగలేదు, కరెంటు ఉంటే గాని ఫ్యాన్ తిరగదు. అందుచేత ఫ్యానులో అన్ని ఉండవలసినవన్నీ ఉన్న ఫ్యాను కరెంట్ లేకపోతే ఎలా అయితే తిరగటం లేదో, అలాగే మనిషిలో ఉండవలసినటువంటి అవయవాలు అన్నీ ఉన్నప్పటికీ కూడా ఆ భగవత్ శక్తి లేకపోతే, ఆ చైతన్యం లేకపోతే ఇది శవమైపోతుంది. ఆ చైతన్యం ఉంటే శివం, చైతన్యం లేనటువంటప్పుడు శవం. అందుచేత ఆ కనిపించకుండా అజ్ఞాతంగా ఉండి ఆయన ఎన్నో పనులు చేస్తున్నాడు. ఇది భగవంతుడి గురించి ఉన్నటువంటి జ్ఞానం. ఈ జ్ఞానాన్ని మనం పిల్లలకి పదే పదే వివరిస్తూ ఉండాలి. నాయనా, మనం దేవుడు గుడికి వెళ్ళి ప్రశాంతంగా దండం పెట్టుకుంటున్నాం, అందులో ఒక అద్భుతమైనటువంటి శక్తి ఉంటుంది. ఆ శక్తి నీలోకి ప్రవేశిస్తూ ఉంటుంది. నీలో ఉన్నటువంటి శక్తి అక్కడ ఉన్నటువంటి శక్తి ఒకటే నాయన అని ఇలా జ్ఞానాన్ని బోధిస్తూ ఉండాలి. ఇవన్నీ కూడా ఎక్కువగా ప్రవచనకర్తలు, హరిదాసులు ఇవందరూ కూడా చెబుతూ ఉంటారు. అవన్నీ కూడా ఎక్కువగా పిల్లలకు వినిపించేటువంటి, వినేటువంటి అవకాశాన్ని ఇస్తూ పెద్దలు దగ్గర పెట్టుకుని పిల్లల్ని తీసుకువెళ్ళినట్లయితే వారు అసలు భగవంతుడంటే ఏమిటో ముందు తెలుసుకొని ఆ తరువాత ఓ మనకంటే అద్భుతమైనటువంటి శక్తి ఏదో ఉన్నది, అది మనల్ని నడిపిస్తుంది అని తెలుసుకున్నప్పుడు వీళ్ళు అహంకారం తగ్గి చక్కగా వారి యొక్క ప్రవర్తనను చక్కగా మలుచుకోవడానికి, పెద్దలను గౌరవించడానికి, శాస్త్రాన్ని గౌరవించడానికి అవకాశం వారికి దక్కుతుంది. అందుచేత నేనే గొప్పవాణ్ణి, నాకు తెలియంది లేదు అనేటువంటి అహంకారం ఎప్పుడైతే వదిలిపెడతామో అప్పుడు మనం అభివృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఎదిగే కొద్దీ ఒదగమని అని ఒక పాట ఉంది కదా. మొక్క ఎదిగే కొద్దీ ఒదగాలి. మనం ఎంత జ్ఞానం సంపాదించినా ఇంకా ఒదిగి ఒదిగి ఆ భగవంతుడికి ఒదిగి ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఎందుచేతనంటే ఆ భగవంతుడి శక్తి అపారం, అమోఘం, అద్భుతం. అంత శక్తి ఉన్నటువంటి వాడు ఎవ్వడు ఈ భూమి మీద ఎవ్వడూ లేడు. మానవుడుగా పుట్టినటువంటి వాడు ఎవరికీ కూడా ఆ భగవంతుడికి ఉన్నటువంటి శక్తి లేదు. ఆ భగవంతుడే మానవ అవతారంలో మానవ అవతారం దాల్చి వచ్చినప్పటికీ కూడా ఆయనకి కూడా కొన్ని శక్తులు ఉండవు. ఈ సూర్యుణ్ణి శాసించేటువంటి శక్తి కానీ, గ్రహాల్ని శాసించేటువంటి శక్తి కానీ, ఇంకా అద్భుతమైనటువంటి శక్తులు మానవ రూపంలో ఉన్నటువంటి వారికి ఎవ్వరికీ ఉండవు. అందుచేత ఈ సృష్టిని యావత్తుని నడిపించేటువంటి ఆ పరమాత్మని తెలుసుకోవడానికి మనం పురాణాలు తప్పనిసరిగా వినాలి. అలా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ పురాణాలు బాగా తెలుసుకుంటే అప్పుడు భగవంతుడి గురించి మనకి అర్థమవుతుంది. ఓహో, అహం బ్రహ్మస్మి, నేనే బ్రహ్మను, నేనే అయమాత్మ బ్రహ్మ. ఓం తత్ సత్, తత్ సత్, అది అనేటువంటిది నీవే. తత్ అంటే అది, తత్ సత్ అది సత్యమైనటువంటిది, నిత్యమైనటువంటిది. ఏమిటది? బ్రహ్మ పదార్థము ఎల్లప్పుడూ నిత్యమైనటువంటిది, సత్యమైనటువంటిది. మన సనాతన ధర్మంలో అనేక రకాలైనటువంటి విషయాలు చెప్పడం జరుగుతుంది. నాయన, లోపల ఉన్నటువంటి ఆత్మ అది చావు లేనటువంటిది, ఎల్లప్పుడూ ఉంటుంది. ఏదో ఈ వంద సంవత్సరాల జీవితం అయిపోయిన తర్వాత ఆ ఆత్మ పోతుంది అనేటువంటి భావన లేదు. మరలా జన్మ ఉంటుంది. ఆ జన్మలో మళ్ళీ నువ్వు ఏదైనా పాపం చేస్తే మళ్ళీ అనుభవించాలి. ఆ అనుభవించడానికి ముందుగానే నీవు పుణ్యం చేసుకుంటే పుణ్య ఫలితాలని అనుభవిస్తావు. ఈ కథలు ఇవన్నీ కూడా ఎంత బాగుంటాయంటే మనుషులని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్లే విధంగా ఉంటాయి. మళ్ళీ జన్మ ఉంది, అక్కడ నీవు చాలా అనుభవించాలి అనేటువంటి భయం గన ఉంటే వీడు పాపాలు చేయడానికి వెనకాడతాడు. పాపాలు చేస్తే ఏమో మళ్ళీ ఏమొస్తుందో అని వెనకంజు వేసి పాపాలు చేయకుండా పుణ్య కార్యక్రమాలు చేయడానికి మనవాడు ఉపక్రమిస్తాడు. నిజమంతే కదండి. చూడండి, బాగా ఆలోచించండి. ఎన్ని లక్షలు సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా మనం పట్టుకెళ్ళేది ఏదన్నా ఉన్నదా? మంచితనం ఒకటే మనం పట్టుకెళ్ళేది. అందుచేత ఇవన్నీ కూడా జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలు. అందుచేత స్వార్థం తగ్గించుకొని, ప్రేమలు పెంచుకొని, నిస్వార్థంగా బ్రతకడం, ఇవన్నీ కూడా మన పిల్లలకి మనం చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ ఉంటే వారు అభివృద్ధి పథంలోకి వస్తారు. కానీ ఇప్పటి తల్లిదండ్రులు కొంచెం మార్పు చెంది ఏం చేస్తున్నారు? నువ్వు బాగా చదువుకోవాలి, బాగా ర్యాంక్ రావాలి, బాగా సంపాదించాలి, పెద్ద ఉద్యోగం రావాలి. ఇవన్నీ ఏమిటి? ఇవన్నీ కూడా తాత్కాలికమైనటువంటిది. అసలు విషయాన్ని చెప్పకుండా ఇలాంటి విషయాలు చెప్పడం వల్ల నువ్వు బాగా ధనవంతుడు కావాలి అంటే తల్లిదండ్రులే కొంతమంది అజ్ఞానంలో అనుకుంటున్నారు, మా వాడు బాగా డబ్బున్నవాడైతే వాడు సుఖంగా ఉంటాడు అని వారు అనుకుంటున్నారు. కానీ అది వాస్తవం కాదు. అది పెద్దలు కూడా తెలుసుకోవాలి. ఏమిటంటే ధనం వల్ల ఏ సుఖ సుఖాలు ఉంటాయి కానీ మనశ్శాంతి ఉండదు. ఎందుచేతనంటే కొంతమంది కోటీశ్వరులు కూడా ఆత్మహత్యలు అప్పుడప్పుడు చేసుకోవడం అనేటువంటి పేపర్లో మనం చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం. ఎందుకని? వాడు కోట్లు ఉంటాయి, ధనం ఉన్నది కానీ మనశ్శాంతి ఉండదు. వాడు బ్రతకడానికి కావలసినటువంటి జ్ఞానం ఉండదు. అందుచేత ధనం కాదు, ధనమే మూలం కాదు. మనకి ఆ భగవంతుడి గురించి తెలుసుకోవలసినటువంటి విషయాలు ఎన్నో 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 అద్భుతమైనటువంటి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా పెద్దలు తెలుసుకుని పిల్లలకు బోధన చేసినట్లయితే అప్పుడు మన సమాజం మంచి సమాజంగా తయారవుతుంది. ఇలాంటి ఈ సమాజంలో ఎవరికి వాళ్లే స్వార్థపరత్వంతో అనేక రకాలుగా డబ్బు సంపాదన కోసం అనేక రకాల చెడు మార్గాలు పడుతూ, పెడదారులు పడుతూ ధన సంపాదన కోసం అనేక రకాలుగా అనేక పాపాలు చేస్తూ పోతూ ఉన్నారు. ఇదంతా కూడా మానవాళికి మంచిది కాదు. రాను రాను ఇబ్బందులు పాలయ్యేటువంటి అవకాశం ఉంది. అంచేత స్వార్థం మానుకొని సమతే పెంచుకొని మనిషి మనిషిగా బ్రతకాలి అని మన వాళ్ళు పెద్దవాళ్ళందరూ చెప్తున్నారు. స్వార్థం తగ్గించుకోవాలంటే ఈ పురాణ కథలు వినాలి. ఇవి చిన్నప్పటి నుంచి బాగా పిల్లలకు నేర్పించవలసినటువంటి అవసరం ఉన్నదన్నమాట. ఈ పురాణ కథలని పాఠ్యాంశాల్లో కూడా పెట్టి ఆరో తరగతి కాడించి పురాణ కథలు, భారత, భాగవత, రామాయణ, భగవద్గీత ఇలాంటి విషయాలన్నీ కూడా ఆ పాఠ్యాంశాల్లో చొప్పించినట్లయితే వాళ్ళకి చిన్నప్పటి నుంచే భక్తి ఏర్పాటు జరిగి, భక్తి భగవంతుడు అంటే ఏమిటి, మంచి గౌరవం, సం పెద్దల్ని గౌరవించడం, దేశాన్ని గౌరవించడం, మంచి పనులు చేయటం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి అలవాటు పడి మనం మంచి భవిష్యత్తు కలిగిన భారతదేశాన్ని మనం నిర్మించుకోగలుగుతాం. ఒక్కదానికొకటి ఒకదానికొకటి ఒకదానికొకటి ఇలా కనెక్షన్ ఉంది. ఒక మనిషి నుంచి కుటుంబానికి, కుటుంబం నుంచి గ్రామానికి, గ్రామం నుంచి మండలానికి, మండలం నుంచి రాష్ట్రానికి, రాష్ట్రాల నుంచి దేశానికి, ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి కనెక్షన్ ఉంటుంది. కాబట్టి కేవలం ధనమే సంపాదించడం కోసం అనేక పెడదారులు పట్టడం అనేటువంటిది తప్పు అనేటువంటిది తెలుసుకొని సమాజ మంచి సమాజ శ్రేయస్సు కోసం మనం పిల్లల యొక్క మనస్సుని పరిపూర్ణంగా ఉండడానికి, స్వచ్ఛంగా ఉండడానికి ఈ పురాణ కథలే మనకి ఉదాహరణలు. ఈ పురాణ కథలు వాళ్ళకి వినిపించినట్లయితే వారి యొక్క మనస్సు స్వచ్ఛంగా తయారవుతుంది. అందుచేత ఎన్నో కార్యక్రమాలు మనం చేయవలసి ఉన్నది. ఈ నాలుగు మంచి మాటలు మీరు విన్నందుకు మీకు నమస్కరిస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.